నమస్తే, welcome to our channel. Y C P హయాంలో పెద్దిరెడ్డి ఫ్యామిలీ అరాచకాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్న విషయం తెలిసిందే. ప్రజాప్రతినిధులుగా ఉన్న తండ్రి కొడుకులిద్దరూ గత ఐదేళ్లు ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. గత ప్రభుత్వంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, ఆయన కుమారుడు పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి, కడప ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి ఖనిజాభివృద్ధి సంస్థలో అక్రమంగా వందలాది మందికి ఉద్యోగాలు ఇప్పించినట్లుగా గుర్తించారు. ఇక వైసీపీ హయాంలో ఈ ముగ్గురి సిఫార్సు ఉంటే చాలు ఖనిజాభివృద్ధి సంస్థలో ఉద్యోగం వచ్చేసినట్లే. ఇంటర్ చదివిన వారికి సైతం అసిస్టెంట్ మేనేజర్ ఉద్యోగం ఇప్పించారు అంటే ఉద్యోగాల దందా ఏ స్థాయిలో జరిగిందో అర్థం చేసుకోవచ్చు. పార్టీ కార్యకర్తలకు, సోషల్ మీడియాలో పనిచేసే వారికి, ఆఖరికి పెద్దిరెడ్డి ఆఫీసులో పనిచేసే వారికి ఏపీఎండీసీలో అడ్డు అదుపు లేకుండా ఉద్యోగాలు ఇచ్చారు. వైసీపీ హయాంలో కాంట్రాక్ట్ విధానంలో రెండు వందల డెబ్బై మంది, అవుట్సోర్సింగ్ విధానంలో వంద మందిని తీసుకున్నారు. మొత్తం మూడు వందల డెబ్బై మందిలో కేవలం పదమూడు మంది మాత్రమే నోటిఫికేషన్ ద్వారా ఎంపికయ్యారు అంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. జగన్ సర్కార్లో పెద్దిరెడ్డి, ఆయన కుమారుడు మిథున్ రెడ్డి గనుల శాఖలో గుత్తాధిపత్యం చెలాయించారు. వీరు చెప్పిన వారికే ఏపీఎండీసీలో ఉద్యోగాలు ఇచ్చారు. రామచంద్రారెడ్డి సిఫార్సులతో తొంభై ఐదు మందికి, మిథున్ రెడ్డి సిఫార్సులతో నలభై ఐదు మందికి, కడప ఎంపీ అవినాష్ రెడ్డి చెప్పిన అరవై మందికి ఉద్యోగాలు ఇచ్చారు. రైల్వే కోడూరు ఎమ్మెల్యేగా ఉన్న కొరముట్ల శ్రీనివాసులు సిఫార్సుతో ఇరవై ఐదు మందికి ఉద్యోగాలు ఇచ్చారు. ఇక జగన్ ఓఎస్డీలు, కార్యదర్శుల సిఫార్సుతో మరో ఇరవై ఐదు మందికి ఉద్యోగం ఇచ్చారు. గత సీఎంఓలో ఆదాని సంస్థ పీఆర్ఓగా వ్యవహరించిన అంజిరెడ్డి సిఫార్సుతోనూ ఇద్దరికి ఉద్యోగాలు ఇచ్చారంటే పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక వీరిలో చాలా మంది ఉద్యోగానికి హాజరు కాకుండా జీతాలు తీసుకున్నట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో ఏపీఎండీసీ మధ్యప్రదేశ్లోని సిలియారి బొగ్గు ప్రాజెక్టు మినహా కొత్త ప్రాజెక్టులేవీ చేపట్టలేదు. సులియారీలో ఉత్తరాది వారినే నియమించుకున్నారు. అయినప్పటికీ ఇక్కడ ఏపీఎండీసీకు అవసరమంటూ మూడు వందల డెబ్బై మందిని నియమించుకొని ఐదేళ్ల పాటు జీతభత్యాలు అందించారు. వీరిలో డెబ్బై మంది వరకు చీమకుర్తి గ్రానైట్లో, మూడు వందల మంది ఏపీఎండీసీ ఆఫీసుల్లో ఉన్నట్లు చూపారు. చిత్తూరు జిల్లా అప్పటి వైసీపీ యూత్ విభాగం అధ్యక్షుడు హేమంత్ కుమార్ రెడ్డిని ఏపీఎండీసీ అసిస్టెంట్ మేనేజర్గా చూపించి నెలకు డెబ్బై వేల జీతం అందించారు. ఎన్నికల సమయంలో హేమంత్ కుమార్ రెడ్డి వైసీపీ నాయకులతో ప్రచారం చేయడం, యారా ప్రశాంత్ సోషల్ మీడియా పోస్టులపై వార్తలు రావడంతో ఈ ఇద్దరిని తొలగించారు. ఇక పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి ఆఫీసుల్లో పనిచేసే శ్రీ తేజేష్ రెడ్డిని మేనేజర్ క్యాడర్గా చూపించి డెబ్బై వేల జీతం ఇచ్చారు. ఈ నేతల సిఫార్సులతో తీసుకున్న ఉద్యోగులకు నెలకు కోటిన్నర చొప్పున ఏడాదికి దాదాపు పద్దెనిమిది కోట్లు, ఐదేళ్లలో తొంభై కోట్ల రూపాయలు వృధా అయ్యాయి. సోషల్ మీడియాలో వైసీపీకి పనిచేస్తున్న యారా ప్రశాంత్ ఇంటర్ వరకు మాత్రమే చదివినప్పటికీ నెలకి డెబ్బై వేల వేతనం ఇచ్చారు అంటే దోపిడీ ఏ స్థాయిలో జరిగిందో అర్థం చేసుకోవచ్చు.